సంపద ఒక మాయ, అది నీళ్ళలాగా ఎప్పుడైనా కరిగిపోవచ్చు, అవునా కదా? ఈ తెలివి కూడా దైవం ఇచ్చినంతవరకు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి మెదడుకి ఏదైనా దెబ్బ తగిలిందంటే, లేదా యాక్సిడెంట్ అంటే చిన్నదైనా యాక్సిడెంటే, పెద్దదైనా యాక్సిడెంటే, బండి మీద పోతా పోతా కుక్క అడ్డం వచ్చి కింద పడి మెదడుకి దెబ్బ తగిలి పిచ్చోళ్ళలాగా తిరిగి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దైవం ఎందుకు ఆ విషయాలు చూపిస్తున్నాడంటే అది మీకు పరీక్ష, అదొక సూచన. నేనే తెలియగలనని విర్రవీగే వాళ్ళకి వాళ్ళ కళ్ళ ముందు ఎలా తిప్పుతూ ఉంటాడు తిప్పుతూ ఉంటాడు. కాబట్టి మనం దేవుడి అనుగ్రహంతో జ్ఞానం ఆయన ఇచ్చిన వరం, సంపద ఆయన ఇచ్చిన వరం, ఆరోగ్యం ఆయన ఇచ్చిన వరం, బంధాలు ఆయన ఇచ్చిన వరం, ఇవన్నీ పొంది భగవంతుడితో బంధాన్ని పటిష్టం చేసుకునేటటువంటి అదృష్టాన్ని గ్రంథాల వెలుగులో, యుగపురుషుల మార్గదర్శకత్వంలో దైవంతో బంధాన్ని పటిష్టం చేసుకుని భూలోక జీవితాన్ని సుఖశాంతులు, మనశ్శాంతి, పరలోకంలో మోక్షప్రాప్తి పొందే అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.